అందరికీ hi, welcome to my YouTube channel AV Cooking World. ఈరోజు అయితే నేను నువ్వులతో చట్నీ చేసి చూపించబోతున్నాను. నువ్వులని మనం రకరకాల పచ్చళ్ళలో వేసి చేసుకొని ఉంటాం, కానీ నువ్వులతో సపరేట్గా చట్నీని అయితే ఎప్పుడు టేస్ట్ చేసి ఉండం. ఒకసారి నేను చెప్పిన విధంగా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం నువ్వులతోనే పచ్చడి. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. దీనికోసం నేను ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకున్నాను. తీసుకొని వాటిని అయితే వేయించుకుంటున్నాను. దోరగా వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా మాడిపోతే మనకు చట్నీ అనేది చేదుగా ఉంటుంది. సో అందుకోసమే మాడకుండా కాల్చుకోవాలి. ఇలా మెల్లగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సో గ్యాస్ని సిమ్లో పెట్టి వేయించడం వల్ల మనకి నువ్వులు అనేది కూడా చిటపట అని స్టవ్ పైకి పడకుండా ఉంటాయి. అస్సలు చిటపట అని అనవు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. గ్యాస్ని సిమ్లో పెట్టి వేయించుకోండి నువ్వులని. అలా వేయించుకుంటే మనకు బయటకు అనేవి ఎగిరి పడకుండా ఉంటాయి. సో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రానివ్వద్దు, అలా వస్తే పచ్చడి చేదెక్కిపోతుంది. ఇప్పుడు ఇవి చాలు, ఇంకింతకంటే ఎక్కువ కలర్ అవసరం లేదు. దీన్ని అయితే నేను సైడ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పై అయితే పెట్టాను. దీన్ని సైడ్కు తీసేసుకొని పెట్టి దాంట్లో కారం కోసం ఎండుమిరపకాయలను అయితే వేసుకున్నాను. కారం ఉన్న ఎండుమిరపకాయలు అయితే కొన్నే వేసుకోండి. ఇవి కారం లేవు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసాను. సో స్పైసీ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసేసుకోండి. ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ మీకు ఈ ఎండుకాయలతో కాకుండా పచ్చిమిర్చితో చేసుకోవాలని ఉంటే అలా కూడా చేసేసుకోవచ్చు. ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలు వేసి చేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను కొన్ని వెల్లుల్లిపాయల్ని వేశాను. సో వాటిని వేసి ఇలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్నైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగ డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో 1.25 స్పూను నేనైతే జీలకర్రని వేస్తున్నాను. సో వేసుకొని దీన్ని కూడా మొత్తం మంచిగా వేయించుకోవాలి. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా ఈ చట్నీని అయితే. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి. దీన్ని నేను స్టవ్ పై నుంచి తీసి చల్లారబెట్టుకుంటాను. చల్లారబెట్టుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకున్నాను. తీసుకొని దీంట్లోకి అన్నిటినీ ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మిరపకాయలు, వెల్లుల్లి, అలాగే జీలకర్రని ఇలా వేసేసుకొని దీంట్లోకి నేనైతే రాళ్ళుప్పును వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. సో ఇప్పుడు దీన్ని ఇలా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని దీంట్లో వేయించిన నువ్వులని వేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిపోయినాయి.
ఇలా వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా పట్టేసుకున్న తర్వాత నేనైతే దీంట్లోకి ముందుగానే నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఈ వాటర్ని కూడా వేసేస్తున్నాను. మీకు ఈ వాటర్ సరిపోవు అనుకుంటే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు పచ్చడి కన్సిస్టెన్సీ కోసం. సో దీన్ని కూడా ఇలా మొత్తం చూసారు కదా, ఇలా మిక్సీ చేసేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ చాలు ఈ పచ్చడికి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఇలా ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం శనగపప్పు వేస్తున్నాను, అలాగే కొన్ని ఆవాలు, అలాగే దీంతో పాటు కొంచెం జీలకర్ర వేస్తున్నాను. వేసుకొని దీంట్లో కరివేపాకు వేసాను, అలాగే కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేస్తే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకొని దీంట్లో కొంచెం పసుపు వేసాను, అలాగే కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఇలా వేయించుకొని వేసేసుకోవాలి పోపు అయితే. మీరు కావాలంటే ఈ పచ్చడిని రోట్లో కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న రోల్ చిన్నగా ఉంది, దానికోసమే నేను మిక్సీలో వేసాను. ఇప్పుడు ఇది అయిపోయింది. దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని దీంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను మొత్తం. ఇలా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఈ పచ్చడిని అంతా దీంట్లోకి వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఇంకేం ఉండదు ఎక్కువ, చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా చూసిన వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. మీకు ఈ పచ్చళ్ళలో కావాలంటే ఉల్లిపాయలనైనా వేసుకోవచ్చు, లేదంటే ఉడకపెట్టిన ఆలు పీసెస్ని కూడా వేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి ఈ పచ్చడిని. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. ఇంకింతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకసారి. Thanks for watching.